నర్మద తన గదిలో రెడీ అవుతూ ఉంటుంది. రెడీ అవుతున్న నర్మద దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న సాగర్ ఇలా అంటూ ఉంటాడు. ప్లీజ్ నర్మద, నన్ను క్షమించు ప్లీజ్ అని చెప్పి ఆ బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా సరే నర్మద సాగర్ని అస్సలు పట్టించుకోదు. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ అయితే తనకి పువ్వు ఇచ్చి, ఇదిగో నర్మద, జాబిలమ్మ నీకు అంత కోపమా అంటూ పాటలు పాడుతూ తనకైతే పువ్వు ఇస్తాడు. దాంతో నర్మద అయితే ఒక్క నవ్వు నవ్వుతుంది. అది చూసి అక్కడ ఉన్న సాగర్ అయితే అమ్మయ్య నా నర్మద నవ్వేసింది, అదే చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. దాంతో ఆ నర్మద అయితే ఆ పువ్వుని తీసుకుంటుంది. తీసుకోవటంతో సాగర్ అయితే నా బుజ్జి నా బంగారం అని చెప్పి తనకి దిష్టి తీస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నర్మద అయితే ఆ పువ్వుని తీసుకొని తన చేతిలోనే ఇలా నడిపే నలిపేస్తూ ఉంటుంది. అలా నలిపేయటంతో అది చూసి సాగర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏం చేస్తున్నా నర్మద, ఏంటిది అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నర్మద అయితే ఏం మాట్లాడుకున్నా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తన జడ క్లిప్పు కనిపించకపోవటంతో నర్మద అయితే డ్రెస్సింగ్ అద్దం దగ్గర అలా నెతుకుతూ ఉంటుంది. నెతుకుతూ ఉండగా ఇంతలో సాగర్కి ఆ క్లిప్ కనిపించి, నర్మద దీనికోసమే కదా నువ్వు వెతుకుతున్నావు, ఇదిగో తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నర్మద అయితే ఆ క్లిప్ తీసుకొని విసిరేస్తుంది. అది చూసి సాగర్ అయితే ఏంటి నర్మద ఇది కూడా వద్దా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక నర్మద అయితే సాగర్ ఏది ఇచ్చినా సరే విసిరేస్తుంది. నర్మద నర్మద ఈ కోపంలో నువ్వు ఇంకా అందంగా ఉన్న ఒక్క సెల్ఫీ తీసుకుందామంటూ తన ఫోన్తో సెల్ఫీ తీస్తాడు. దాంతో నర్మద అయితే సెల్ఫీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక సెల్ఫీ తీశాక ఎంత బాగా వచ్చిందో అని చెప్పి అంటాడు. ఇక వెంటనే ఆ ఫోన్ తీసుకుంటుంది నర్మద. అది చూసి అక్కడ ఉన్న సాగర్ ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటాడు. నర్మద ప్లీజ్, ఇదే నాకు ఉన్న లాస్ట్ ఫోను, ఇక నా దగ్గర ఫోన్లే లేవు, ప్లీజ్ దయచేసి దాన్ని పగలగొట్టకు అని చెప్పి అంటాడు. అయినా సరే నర్మద ఆ ఫోన్ని విసిరేస్తుంది. దాంతో అక్కడ ఉన్న సాగర్ అయితే ఓరి దేవుడా ఉన్న ఒక్క ఫోను పోయిందే అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక నర్మద అదేం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Please subscribe our channel.